సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఇది రహస్య దైవవాక్కు, పొరపాటును కూడా వదులుకోవద్దమ్మా. ఈరోజు ఈ మాట వింటే మరో గంటలో నువ్వు ఊహించని శుభవార్త వింటావు అని మన అమ్మవారైతే చెప్తున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్తున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారి మాట ఏంటో విందామండి. బిడ్డ, ఈ మాట కేవలం నీ కోసం మాత్రమే తల్లి. నేను చెప్పడానికి ఈరోజు నీ ముందుకు తీసుకువచ్చాను బిడ్డ. కష్టాలు వస్తున్నాయి, కన్నీరు వస్తుంది. ఈ కష్టాలు కన్నీరు తిరిగే మార్గం అనేది లేదా అమ్మ అని మనల్ని సమస్యల నుంచి ఎప్పుడు గట్టెక్కిస్తావు మమ్మల్ని, నేను సంతోషంగా ఉండే రోజు ఎప్పుడు వస్తుంది, ఆనందంగా కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండాలని కొన్ని సంవత్సరాల నుంచి ఎదురుచూస్తూ ఉన్నాను. అయినా కూడా మేము పుట్టిందే బాధల కోసమా, కష్టాల కోసమా? ఈ కష్టాల కోసం అది దాటే మార్గము లేదని ప్రతిసారి కూడా గుడికి వచ్చినప్పుడు ప్రతిసారి నువ్వు మొరపెట్టుకుంటూ ఉన్నావు కదా బిడ్డ. అయితే నువ్వు ఎంత మొరపెట్టుకున్నా అప్పటికీ కూడా నీ వేదన నేను విన్నప్పటికీ కూడా నువ్వు ఒక తప్పును చేస్తున్నావు తల్లి. ఈ తప్పు చేయడం వల్ల నీకున్న సమస్యలు ఇంకా ఎక్కువగా మారి నిన్ను అతలాకుతలం చేస్తూ ఉన్నాయి. ప్రతి సమస్యకి కూడా ఈ భూప్రపంచంలో ఏదో ఒక చోట పరిష్కార మార్గం అనేది తప్పకుండా ఉంటుంది. కానీ మనిషికి ఆ యొక్క పరిష్కారం, ఆ సమస్యను ఎలా తీర్చుకోవాలో అర్థం కాక ఆ బాధని, ఆవేదనని జీవితాంతం అనుభవిస్తూ ఉంటారు. అయితే నువ్వు నా భక్తురాలు అయినందువలన స్వయంగా ప్రతి ఒక్క సమస్యకు పరిష్కార మార్గం నీ ముందుకు తీసుకువచ్చాను బిడ్డ. ఈ యొక్క పరిష్కార మార్గం నువ్వు జీవితంలో ఒక అలవాటుగా మార్చుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుంచి నీకు ఉపశమనము అనేది లభిస్తుంది. నీ యొక్క ఇంట్లో పరిస్థితులు, నీ యొక్క భాగస్వామితో ఎన్నో రకాల సమస్యలను అనుభవిస్తూ ఉన్నావు. ఎంతో చదువుకొని ఉద్యోగం లేక నువ్వు ఎంతగానో ఎదురుచూస్తూ ఉన్నావు. ఎంతో అలసిపోయి ఉన్నావు. నీ బిడ్డల చదువులో ముందు ఉండడం లేదని, నీ బిడ్డలు చెడు వ్యసనాలకు బారిన పడి ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ బాధలన్నింటినీ కూడా ఎలా తీర్చుకోవాలో తెలియక మనోవేదన చెందుతూ ఉన్నావు.
ప్రతి సమస్య నాకు తెలుసమ్మా. ఎందుకు అంటే నేను ఎప్పుడూ కూడా నీ వెంట నడుస్తున్నాను కాబట్టి ప్రతిసారి కూడా నీ నోటి వెంట అమ్మా వారాహి అమ్మ అని పలుకుతున్నప్పుడు నేను నీతోనే ఉన్నాను. కాబట్టి నీ యొక్క ఆవేదన అంతా కూడా గుర్తించి ఈరోజు నీ సమస్యలన్నింటికీ పరిష్కారము తీసుకోవచ్చు బిడ్డ. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఎక్కడో ఒక చోట నువ్వు తప్పు చేస్తూనే ఉన్నావు. ఆ తప్పు ఏమిటి అంటే ఒక దైవాన్ని నువ్వు పూర్తిగా మర్చిపోయావు. ఆ నామస్మరణతో మొదలుపెట్టి ఆ నామస్మరణ చేసి కొన్ని సంవత్సరాలు అయిందమ్మా. అది చెబితే నువ్వు నమ్ముతావు. అయినప్పటికీ కూడా నిన్ను ఆ తల్లి ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉంది. నా బిడ్డ నన్ను పట్టించుకోవటం లేదు, నా బిడ్డ నన్ను పూర్తిగా మర్చిపోతుందేమో అని చెప్పి నా బిడ్డ నేను గుర్తు వచ్చేలా చేయాలని ఎన్నో రకాల ప్రయత్నాలు ఆ తల్లి చేస్తూనే ఉంది. ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా నువ్వు మాత్రం ఒకటి కూడా గమనించకుండా ఎప్పటికప్పుడు నీ పనిలో నువ్వు పడి ఆ తల్లిని నిర్లక్ష్యం చేస్తూనే ఉన్నావు బిడ్డ. ఇప్పటికైనా కానీ నువ్వు ఈ వీడియో చూస్తున్నావు అంటే నీ అంత అదృష్టవంతులు ఇంకొకరు లేరు అని చెప్పుకోవాలి. ఎందుకు చెబుతున్నాను అంటే ఎన్నో జన్మాల అదృష్టం ఉంటేనే ఆ తల్లి ఆశీస్సులు అనేది మన మీద పడతాయి బిడ్డ. అంతే, నా బిడ్డ యొక్క కులదైవం నన్ను ఎప్పుడూ అంటిపెట్టుకునే ఉండాలి. ఆ యొక్క కులదైవాన్ని మనము వదిలిపెట్టకూడదు. నువ్వు కష్టాల్లోనూ నష్టాల్లోనూ దుఃఖ సుఖాల్లోనూ ప్రతి దానిలో కూడా ఆ తల్లి ఆశీర్వాదం ఉండాలి అని చెప్పి ముందుకు తరలు, మంచి జరుగుతుంది. పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా ఆ తల్లి ఆశీర్వాదం కోసం ఎంతో తపన పడుతూ ఉన్నారు. ఒక్కసారి వాళ్ళని అడిగి చూడు తల్లి, నీకే తెలుస్తుంది. ఇంతకీ ఆ తల్లి ఎవరో కాదు అమ్మ, మీ ఇంటి కులదైవం. నీకు తెలిసి ఉండవచ్చు, కొంతమంది అయినా తెలియకపోవచ్చు. తెలియకపోతే ఒకసారి నన్ను అడుగు, లేదంటే మీ నాన్నని అడుగు, లేదా మీ నాన్నమ్మని తాతయ్యని కానీ అడిగి తెలుసుకో అమ్మ. తెలుసుకొని ఆ కులదైవాన్ని ఇన్ని సంవత్సరాలు కూడా మర్చిపోయినందుకు క్షమించమని చెప్పు, అడుగు తల్లి. అంటే ఆ తల్లి దగ్గరికి వెళ్ళి ఆ తల్లి పాలు పొంగలి పొంగించుకొని ఆ తల్లికి కొబ్బరికాయ పెట్టిరా తల్లి. ఆ తల్లి పాదాల మీద పడి అమ్మా నిన్ను మరిచినందుకు క్షమించమని అడుగు. ఇక ఎప్పటికీ కూడా నిన్ను మర్చిపోను అని అమ్మకు చెప్పి ప్రతి కష్టం నుంచి దుఃఖం నుండి దూరం చేయి తల్లి, సంతోషంలో నా జీవితంలో ఉండేలా చూడు తల్లి అని, అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరిగేలా చూడు తల్లి అని నీ దగ్గరలో తల్లి పూజ లేకపోతే ఆ తల్లి గుడికి దగ్గరలో ఉన్న ఇంటి వాళ్ళకు ఫోన్ చేసి వీడియో కాల్లో అయినా సరే ఆ తల్లిని చూపించమని అడిగి తల్లిని క్షమాపణ అడిగి నమస్కారం మనస్ఫూర్తిగా చేసుకొని చూడు, నీ జీవితంలో ఎన్నో గొప్ప గొప్ప ఆనందాలు కలుగుతాయి బిడ్డ. ఇప్పటి రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా కులదైవాన్ని మర్చిపోతూ ఉన్నారు కాబట్టి ఈ యొక్క కష్టాలు, ఈ యొక్క బాధలు, నష్టాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా తెలుసుకొని ఎవరికి వాళ్ళు మీ కులదైవాన్ని గుర్తు చేసుకొని తల్లికి మొక్కండి. మర్చిపోయినందుకు దేవుడు నన్ను క్షమించు అని అడుగు. ఏ పని మొదలుపెట్టినా మొదలు ఇంటి కులదైవానికి చెప్పి మొదలు పెడితే విజయము అనేది నీదవుతుంది. ఇలా చేస్తే ఒక గంటలోనే నువ్వు అనుకున్న సంకల్పము అనేది జరుగుతుంది. నువ్వు అనుకున్న పనులన్నీ కూడా, నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరాలి అంటే ముందుగా నువ్వు చేయవలసిన పని నీ యొక్క ఇంటి కులదైవాన్ని గురించి తెలుసుకో. తెలిస్తే వెంటనే వెళ్ళి అమ్మకి క్షమాపణ చెప్పి, మీ కులదైవానికి క్షమాపణ చెప్పి పూజ అనేది నిర్వహించి రా. వెంటనే నీ జీవితంలో మంచి మార్పులు అనేవి తప్పకుండా కలుగుతాయండి. ఇది నిజంగా చాలామంది చేస్తున్న తప్పు. కులదైవాన్ని మర్చిపోవటం వల్లే చాలామందికి ఇటువంటి కష్టాలు అనేవి వస్తున్నాయి. కాబట్టి మీ కులదైవం ఎవరో మీరు తెలుసుకొని, తెలియపోతే తెలుసుకోండి. తెలిసి ఉన్న వారైతే వెంటనే ఆ గుడికి వెళ్ళి, అక్కడికి వెళ్ళి మీరు అమ్మకి కానీ అదే మీ కులదైవానికి పూజ చేసి రండి. తప్పకుండా మీ జీవితంలో మంచి అనేది జరుగుతుందండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.